హలో ఆల్, ఈరోజు నేను మీకు దోసకాయ పప్పు చేసి చూపిస్తాను. మరి దానికోసం నేను దోసకాయలను ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే కందిపప్పు రెడీగా ఉంది. దీన్ని మంచిగా కడుక్కొని తీసుకొని వస్తాను. దోసకాయ పప్పు చేసుకోవడానికి కందిపప్పును మంచిగా కడుక్కొని ఇలా కుక్కర్లో వేసాను. ఇప్పుడు అందులో కట్ చేసుకున్న దోసకాయలను వేసుకోవాలి. అలాగే టమాటాలు, కరివేపాకు, కొత్తిమీర, కాస్తంత చింతపండు, అలాగే ఇందులోకి అల్లం పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు, కానీ నేను అల్లం పేస్ట్ వేస్తున్నాను. పావు టీ స్పూన్ వరకు పసుపు. ఇప్పుడు ఇందులోకి సరిపడా వాటర్ పోసుకోవాలి. పప్పు మునిగేంత వాటర్ పోసుకోవాలి. చూడండి, కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని 3 విజిల్స్ పెట్టుకోవాలి. విజిల్స్ వచ్చేలోపు పప్పులోకి పోపు పెట్టుకుందాము. మరి దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, అలాగే కరివేపాకు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు కాస్త కలర్ మారగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పప్పులోకి పోపు రెడీ అయిపోయింది. చూడండి, పప్పు మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి కారం వేసుకోవాలి. 2 స్పూన్స్ కారం, అలాగే రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఇందాక పెట్టుకున్న పోపును కూడా ఇందులోకి వేసుకోవాలి. మొత్తం అంతా ఇలా ఒకసారి కలుపుకొని ఇంకొక 2-3 నిమిషాలు మరిగించాలి. ఇలా పప్పును 2-3 నిమిషాలు బాగా మరిగించాలి. దోసకాయ టమాటా పప్పు రెడీ.